16,000 మంది గోపికలు ఆయన్ని వశం చేసుకోవడానికి రకరకాలైనటువంటి నృత్యాలతో, గానాలతో, భ్రూ విన్యాసాలు అంటే కనుబొమ్మల్ని కదిలించేటువంటి విన్యాసాలతో ఇట్లా అని వాళ్ళు చేస్తూ ఉంటారు. సో అటువంటి విన్యాసాలతో ఆ ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. కానీ అంతమంది చేస్తున్నా కూడా నీలో ఒక్క క్షణం కూడా చలనం ఏం లేదు, నీవు ఏకాగ్రంగా అలా ఉన్నావు. కాబట్టి వాళ్ళ వలన కావడం లేదు అనేది చెప్పడం ఇందులో ఒక రహస్యం మనకు అర్థమయ్యేది ఏమిటంటే, ఈ గోపికలే మనం అందరం, మన మనస్సులే గోపికల్లో ఉండేటువంటి మనస్సులు. ఇవన్నీ ప్రపంచంలో మనం వచ్చి ఎన్నో రకాలుగా ప్రపంచంలో కొంతసేపు నాట్యం చేస్తున్నాం, పరమాత్మని తెలుసుకోవడానికి కొంతసేపు నాట్యం చేస్తున్నాం కదా. కానీ మనం మనలో పరమాత్మ కోసం నాట్యం చేసేవాళ్ళు చాలా తక్కువ మంది, ప్రపంచం కోసం నాట్యం చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఆయన నీవు నిజంగా పరమాత్మ కొరకే నాట్యం చేస్తున్నావనే విషయం నిరూపణ అయ్యే వరకు నీ వంక చూడ్డు, నిన్ను పట్టించుకోడు. ఇది రహస్యం. అందువలన 16,000 మంది డ్యాన్స్ ఆడుతున్నా కూడా ఏమీ చలనం లేదు, అలా నిలబడి ఉన్నాడు. సరే, ప్రస్తుత మానవ జాతి సంగతి చెప్పక్కర్లేదు, అంతే. ఓకే, సో ఇక్కడ వాళ్ళు ఆయన్ని వశం చేసుకోలేకపోతున్నారు. అటువంటి అద్వితీయమైనటువంటి నిగ్రహశక్తి కలిగిన వాడు నువ్వు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ మనకి ఇంకొక సలహా ఏమిటంటే, ప్రపంచంలో ఆ గోపికామణుల్లాగానే ఎన్నో రకములైనటువంటి ప్రాపంచిక విషయాలు మనల్ని ప్రలోభానికి గురి చేస్తున్నాయి. అది కొనుక్కోవాలి, ఇది తీసుకోవాలి, అది ఎత్తుకెళ్ళిపోవాలి, ఇది దొంగతనం చేయాలి, ఇది పడి చేయాలి, అది చేయాలి, ఏవో రకరకాలు వస్తున్నాయా లేదా? ఇవే గోపికలు. అయితే ఇన్ని ప్రలోభాలు నీ ఎదురుకుండా ఉన్నప్పటికీ నీవు అచలుడుగా ఉండడం అలవాటు చేసుకోవాలి. అందుకోసమే అర్జునుడు భగవద్గీతలో, krishna నీవు నన్ను నిశ్చలుడుగా ఉండమని చెప్తున్నావు, మనస్సును నిగ్రహించమని చెప్తున్నావు, కానీ ఇన్ని రకాలైనటువంటి ప్రలోభాలు పెట్టావు నువ్వు. మాంసము, మదివ, మగువ, మదిర ఇవే పెట్టావు. ఇవి కాకుండా ఆశలు, ఆశ దోచుకోవాలి దాచుకోవాలని ఇటువంటివన్నీ పెట్టి నువ్వు నన్ను ఏకాగ్రంగా కూర్చోమంటే ఎట్లాగయ్యా, నాతోని కావడం లేదు. ఎందుకంటే నా మనసు అనేది గాలి కన్నా ఎక్కువ బలంగా ఉంది. సో మనసు గాలిని ఎవరన్నా బంధించగలరా? లేదు. అట్టాగే నా వల్ల కావటం లేదు, దండం పెట్టాడు. అంటే అప్పుడు ఆయన చెప్తాడు ఏమిటంటే, అసంశయం మహాబాహో, నిజమేరా నిజమేరా, నువ్వు చెప్పిన పాయింట్ కరెక్టే, మనసును పట్టుకోవడం ఎవరి వల్ల కాదు, కానీ దాన్ని నువ్వు అభ్యాసయోగేన ప్రయత్నకరణం.
సో అభ్యాస యోగం ద్వారా నువ్వు దాన్ని ప్రయత్నం చేయాలి తప్ప ఇంకొక దగ్గర మార్గం ఏమీ లేదు. నీ మనసును నువ్వు నియంత్రణ చేసుకోవాలంటే దానికి తగిన అభ్యాసం గురువుల ద్వారా తెలుసుకుని దాని ద్వారా నువ్వు చేయవలసి ఉంటుంది. తరువాత ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రలోభాలు, ఇప్పుడు నీ ఎదురుకుండా కనపడుతున్నటువంటి ప్రలోభాలు అన్నీ కూడా అవి నీ కొరకు కాదు, వివిధ స్థాయిల్లో దిగువ స్థాయిల్లో ఉన్న వాళ్ళందరి కోసం సృష్టించబడినాయి. అవి నీకెందుకు? నువ్వు నన్ను తెలుసుకుందాం అనుకుంటున్నావు, అవి వదిలేయి. అవి వదిలేసి నన్ను నా మీద దృష్టి పెట్టు. అందుకని వాటి గురించి ప్రలోభం గురించి పడిపోకు. అవన్నీ ఎందుకు? కింద ఉన్నవాడు కింద స్థాయిలో ఉన్నవాడికి ఉన్నాయి, వాడు ఇంకా ఎన్నో వేల జన్మలు ఎత్తితే కానీ నీ స్థాయికి రాలేడు. నువ్వు నన్ను పొందడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి వాళ్ళకి కావాల్సిందేదో అక్కడ ఇవ్వాలి. చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు చిన్నపిల్లలకి ఇవ్వాలండి, పెద్ద పిల్లలకు ఆడుకోవడానికి పుస్తకాలు వగైరాలు ఇవ్వాలండి, మరీ పెద్దవాళ్ళకి ఏమైనా ఆస్తులు పాస్తులు చూపించే పనులు చేయాలండి. ఏ స్థాయి వాడికి ఆ స్థాయి వాడికి మనం తోవ చూపించాలి. అప్పుడు కానీ వాడు మన యందు ఆసక్తి కలగడు, ఉండడు. అవునా? ఇప్పుడు 50 ఏళ్ళ వాడికి చిన్న బొమ్మ ఇచ్చి ఆడుకోరా అంటే ఆడుకుంటాడా? కాబట్టి అవన్నీ వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి జనులకి వివిధ రకాలైనటువంటి ప్రలోభాలు పెట్టాం. వాళ్ళు దాంట్లో వాడు కొట్టుకుంటూ ఉంటారు, నా దగ్గరికి ఎవరు రావద్దు తొందరగా, నువ్వు వస్తానంటున్నావు కాబట్టి అవన్నీ నీకు అనవసరం. ఇంత రహస్యం ఉంది ఆయన ఈ ఉపమానం మనకి చెప్పడంలో, గోపికల యొక్క ఉపమానం చెప్పడంలో ఇన్ని రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. సరే, ఓకే. అటువంటి అద్వితీయంగా ఇంకొక చలనం లేకుండా ఏకాగ్రతతో ఉండేటట్టుగా నీవు అభ్యాస యోగేన, ఆ యోగంలో అభ్యాసం చేస్తూ నువ్వు ఆ విధంగా మారితేనే నేను నీకు దొరుకుతాను. ఇప్పుడు గోపికలు కూడా రకరకాల విన్యాసాలు చేస్తున్నారు, కానీ వాళ్ళు మనస్సుని పూర్తిగా ఏకాగ్రం చేసినప్పుడు వాళ్ళ పక్కనే ఉంటున్నాడు ఆయన. అలా ఎంతమంది గోపికల పక్కనైనా ఆయన ఉన్నాడు. అంటే ఏమిటి? మనస్సు ఆయనకు అప్పచెప్పేశారు, ఆయన స్వరూపం వాళ్ళు పొందారు. సో పరమాత్మను పొందుదామనేటువంటి వాడు పరమాత్మ స్వరూపం పొందడం కోసం దానిలో ఐక్యం అవ్వాలి, అప్పుడే పరమాత్మ యొక్క సాక్షాత్కారం జరుగుతుంది. ఇదే రహస్యం, ఇంతకన్నా ఏం లేదు. సో ఆ విధంగా చెప్పాడు.